దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. Praise the Lord, hallelujah. ప్రియులారా, గత కొద్ది రోజుల నుండి యూట్యూబ్ ద్వారా మీ ఎదుటకు రాలేక ఆటంకపరచబడ్డాను. కానీ దేవుడు మరలా ఈ కార్యక్రమం ద్వారా మీ ఎదుటకు రావడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? దేవుని వాక్యము చదువుకొని మనం ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుకొని ముందుకు వెళ్దాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన యేసు క్రీస్తు ఆకలిగొనగా, బాప్తిసం తీసుకున్న తర్వాత ఒడ్డుకు వెళ్ళినాక నలభై దినములు నలభై రాత్రులు శోధించబడ్డాడు. ఆ శోధకుడు మూడు విధాలైన శోధనను తీసుకొచ్చి పెట్టాడు. యేసుక్రీస్తుకు ఆకలైతున్నదనని సాతానుడు గుర్తెరిగి ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినమన్నాడు. ప్రభువు ఈ మాటను తిప్పికొట్టాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము జీవించడు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట ద్వారా జీవించును అని చెప్పాడు. ప్రియులారా, నీవు నేను కూడా శోధకుణ్ణి, ఆటంకపరిచేవాణ్ణి వాక్యము ద్వారా తిప్పికొట్టాలని దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవ శోధన ఏంటంటే, పరిశుద్ధ పట్టణమైన ఆ యెరూషలేములో ఉన్న దేవాలయపు ఎత్తైనటువంటి ఆ ప్రదేశంలోనికి తీసుకుని వెళ్ళి, నీవు కింద దుముకుము, దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి అని చెప్పాడు. అప్పుడు ప్రభు చెప్పాడు, వాక్యము ద్వారానే నీ ప్రభువును, నీ దేవుడిని శోధించవద్దనని నీకు తెలియదా అని చెప్పాడు. సాతానుడు చెప్పినట్టు చేయలే.
మనం కూడా అట్టివారంగా ఏది మంచిదో ఏది మంచిది కాదో తెలుసుకొని విశ్వాసులంగా ముందుకు వెళ్ళాలని ఈ రెండవ శోధన ద్వారా నీవు నేను హెచ్చరిక చేయబడుతున్నాం. మూడవ శోధన ఏంటంటే, ఆయనను ఒక కొండపైకి తీసుకుని వెళ్ళి భూలోక రాజ్యములను ఒక నిమిషంలోనే చూపించి, నీవు నాకు మ్రొక్కిన ఎడల ఈ భూలోక రాజ్యములన్నీ నీ వశం చేస్తాను అని అన్నప్పుడు ఆయన తిప్పికొట్టిన మాట ఏంటంటే, నీ ప్రభు అయిన నీ దేవునిని మ్రొక్కి ఆయనను మాత్రమే ఆరాధించవలనని నీకు తెలియదా సాతానా, పొమ్ము అనని గద్దించాడు. ప్రియులారా, ఈ మూడు రకాలైనటువంటి శోధన శరీర సంబంధమైంది, లోక సంబంధమైంది, ఆత్మ సంబంధమైన శోధనగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆత్మ విషయాలలో శోధకుడు శోధిస్తాడు, శరీర సంబంధమైన విషయాల్లో శోధకుడు శోధిస్తాడు, లోక సంబంధమైన విషయాల్లో శోధకుడు శోధిస్తాడు. కనుక నిత్యము ఆత్మపూర్ణులుగా ఉండాలని వాక్య భాగము ద్వారా నీవు నేను హెచ్చరిక చేయబడుతున్నాం. ఈ శోధన జయించిన తర్వాత పదకొండవ వచనంలో రాయబడి ఉంది, ఆయనకు దేవదూతలు పరిచర్య చేసిరి. ప్రియులారా, శోధన సహించువాడు ధన్యుడు అని యాకోబు పత్రికలో రాయబడి ఉంది. శోధనలు ప్రవాహము వలెనే కృంగదీసినను క్రీస్తు బండయై ఆధారమాయెనుగా. ఆశ్చర్యమే మహాద్భుతమే ఆనంద సాగరము, ఎవరు మరినను మారని వాడు నేడు నిరంతరమున ప్రభువు. శోధనలు ప్రవాహం వలె వస్తాయి. యేసు క్రీస్తును శోధించాడు శోధకుడు, ఇక నువ్వెంత నేనెంత? కనుక ప్రియులారా, నిత్యము వాక్యం చదివేవారుగా, ప్రార్థన చదివేవారుగా ఉంటే శోధకుడు ఆటంకపరుస్తాడు. కానీ ఆ శోధనలన్నీ జయించిన తర్వాత నీకు మేలులుంటాయని దేవుని సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Please subscribe this channel, share your neighbours, families. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వందనాలు.